తెలంగాణ సాయుధ పోరాటాన్ని పాఠ్యపుస్తకాలలో పొందుపరచాలని సీపీఐ నాయకులు డిమాండ్ చేశారు. శనివారం తాండూరు పట్టణంలో సీపీఐ వికారాబాద్ జిల్లా కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఇదే పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి, వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ బాల మల్లేష్, జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటం ద్వారా తెలంగాణ ప్రాంత ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు వచ్చాయని, వాటిని బీజేపీ ప్రభుత్వం అవమానపరుస్తుందన్నారు. నేటి బాలల కోసం తెలంగాణ సాయుధ పోరాటాన్ని పాఠ్యపుస్తకాల్లో పొందుపరచాలని డిమాండ్ చేశారు. అలాగే సెప్టెంబర్ 17న ఘనంగా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఐ నాయకులు బస్సే అహ్మద్, రవీందర్, మొహమ్మద్ వెంకటేష్, అనంతయ్య, సురేష్, బుచ్చన్న, రాజు, శ్యామ్, జగదంబ, మయుద్దీన్ తదితరులు ఉన్నారు.
మంత్రి మరి ఆయన పటేలు విలీనం చేసింది తప్ప ఆయనదేం లేదు. ఒక వారం రోజుల్లో మొత్తం కూడా తెలంగాణ సాయుధ పోరాటం వల్ల కమ్యూనిస్టులు పెద్ద సంఖ్యలో 1952 ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఇంకా మనం ఆలస్యం చేస్తే ఈ మొత్తం తెలంగాణ ప్రాంతం అంతా కూడా కమ్యూనిస్టుల జాబితాలకు వెళ్ళిపోతుందని ఒక దుర్మార్గమైన కుట్రపడిని ఆ రోజు విలీనం చేశారు. మరి అది విలీనం తప్ప ఇప్పుడు చాలామంది తెలంగాణ సాయుధ పోరాటాన్ని నక్సలైట్లు విద్రోహ దినంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇంకో బీజేపీ వాళ్ళు ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ సాయుధ పోరాటాన్ని మరి విలీనంగా మనం ప్రకటిస్తూ ఉన్నాం. యాక్చువల్గా సర్దార్ వల్లభాయ్ పటేలు మన ఈ హైదరాబాద్ సంస్థానంని తెలంగాణలో విలీనం చేయడం జరిగింది తప్ప ఆయన చేసింది ఏం లేదు. ఏదేమైనా ఆనాటికి ఈనాటికి తెలంగాణ ప్రాంతం అంతా కూడా కామక్త బాంచన్ దొర అనేటోళ్ళతోని బందూకు పట్టించి ఈ తెలంగాణ సాయుధ పోరాటం నడిపిన చరిత్ర ఎర్రజెండాది. అలాంటి సాయుధ పోరాట వారోత్సవాలను మన వికారాబాద్ జిల్లాలో కూడా ఒకరోజు సభ పెట్టి మరి విజయవంతంగా నిర్వహించాలా. అది వికారాబాద్ జిల్లా కేంద్రం వికారాబాద్లో పెట్టి దాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలా. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం దీన్ని హిందూ ముస్లిం కొట్లాటగా వక్రీకరించి సాయుధ పోరాట ఔన్నత్యాన్ని ఈరోజు అవమానపరుస్తుంది. మరి నాటి తరం పోరాటాలు నేటి తరం తెలవాలంటే ఖచ్చితంగా సాయుధ పోరాట వారోత్సవాలను విజయవంతంగా నిర్వర్తించి ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వం కూడా మనం ఈ తెలంగాణ సాయుధ పోరాట అంశాన్ని పాఠ్య పుస్తకాల్లో పెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ట్యాంక్ బండ్ పైన రావి నారాయణ రెడ్డి మన
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.